Hello friends, welcome back to our channel. వ్యాపారాన్ని ప్రారంభించాలంటే తప్పనిసరిగా ఎక్కువ డబ్బు పెట్టాలనే భ్రమ చాలా మందిలో ఉంటుంది. కానీ నిజంగా చూస్తే ఎంతో మంది విజయం సాధించిన వ్యాపారస్తులు అలాంటి ఎటువంటి పెద్ద పెట్టుబడి లేకుండానే కేవలం తమ నైపుణ్యం, దృఢ సంకల్పంతో మంచి ఎదుగుదలను సాధించారు. కొన్ని సందర్భాల్లో అవసరమైన పెట్టుబడిని బ్యాంకులు, ఫైనాన్షియల్ సంస్థల ద్వారా లోన్ల రూపంలో పొందొచ్చు. వ్యాపారాన్ని భారీ స్థాయిలోనే ప్రారంభించాలి అన్నది కూడా ఒక అపోహే. చిన్న స్థాయి వ్యాపారాల నుంచే చాలా గొప్ప వ్యాపార సామ్రాజ్యాలు ఎదిగిన ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. చిన్న వ్యాపారాలైతే తక్కువ పెట్టుబడి అవసరమవుతుంది. పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టకుండా చిన్నదిగా ప్రారంభించడం వల్ల రిస్క్ కూడా తగ్గుతుంది. మీరు కూడా ఇంటి వద్ద ఉండి సొంత బిజినెస్ ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ ఐడియా మీకోసమే. కుటుంబానికి తోడుగా ఆదాయాన్ని సంపాదించాలనే ఉద్దేశంతో చాలామంది మహిళలు సొంతంగా ఏదైనా ప్రారంభించాలని అనుకుంటారు. ఇది కేవలం డబ్బు సంపాదన కోసమే కాదు, వ్యక్తిత్వ అభివృద్ధి, కొత్త విషయాలను తెలుసుకోవడం, సృజనాత్మకతను అభివృద్ధి చేసుకోవడం వంటి అనేక ప్రయోజనాలను ఇస్తుంది. వ్యాపార ఆలోచనలు ఎవరికోసమైనా పరిమితం కాదు. ఇంటి పనుల నడుమ కూడా కొత్త అవకాశాలను సృష్టించుకోవచ్చు. ఇది మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. తమకు ఉన్న టాలెంట్ను పూర్తిగా ఉపయోగించుకుని ఆదాయాన్ని పొందడమే కాక తమ నైపుణ్యాలను మరింతగా మెరుగుపరుచుకోవచ్చు. ఈ ప్రయాణం వ్యక్తిగత స్థాయిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచడమే కాక సమాజంలో ప్రత్యేక గుర్తింపును కలిగిస్తుంది. మీరు కూడా ఇలాగే ఇంట్లో ఉండి తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం పొందే అవకాశం ఉన్న బిజినెస్ వెతుకుతున్నట్లయితే బ్యూటీ పార్లర్ బిజినెస్ గురించి ఆలోచించవచ్చు. ప్రారంభించగలిగే ఈ వ్యాపారం ద్వారా మంచి లాభాలు పొందొచ్చు. ఈ రంగంలో ఎప్పటికప్పుడు డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే అందంగా కనిపించాలన్న ఆసక్తి ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. మినిమం పెట్టుబడితో ప్రారంభించదగ్గ మంచి ఆప్షన్ ఇది. మీకు ఉన్న బ్యూటీ నైపుణ్యాలను వాడుకుని ఆదాయాన్ని పొందొచ్చు. అంతేకాక కొత్త పద్ధతులు, టెక్నిక్స్, ట్రెండ్స్ గురించి తెలుసుకోవడం ద్వారా మీ సర్వీసుల నాణ్యతను పెంచుకోవచ్చు. మీ అనుభవం లేకపోయినా ఎలాంటి ఇబ్బంది లేదు. మార్కెట్లో అనేక ఇన్స్టిట్యూట్లు, ఆన్లైన్ కోర్సులు అందుబాటులో ఉన్నాయి. యూట్యూబ్ వంటి ప్లాట్ఫామ్లలో ఉచితంగా లభించే కంటెంట్ ద్వారా కూడా నేర్చుకోవచ్చు. కుటుంబ సభ్యులు, స్నేహితులపై ప్రాక్టీస్ చేయడం ద్వారా మంచి ప్రాక్టీస్ కూడా పొందొచ్చు. వ్యాపార ప్రారంభానికి ముందు మీ ప్రాంతంలోని ఇతర బ్యూటీ పార్లర్ల గురించి తెలుసుకోండి. వారు అందించే సేవలు, ధరలు, వినియోగదారుల స్పందనలు గమనించండి. మీ బ్యూటీ పార్లర్ స్థలాన్ని ప్రజలకు అందుబాటులో ఉండేలా ఎంచుకోవాలి. ప్రాథమికంగా ఇంట్లోనే చిన్న షాప్ ప్రారంభించవచ్చు. పెద్ద స్థాయిలో ఏర్పాటు చేయాలంటే రెండు నుంచి పది లక్షల వరకు పెట్టుబడి అవసరమవుతుంది. కానీ చిన్న స్థాయిలో ప్రారంభిస్తే నెలకు పదిహేను నుంచి ముప్పై వేల వరకు ఆదాయం ఉంటుంది. ఈ బిజినెస్ను ఒక మంచి ఆరంభంగా తీసుకుని క్రమంగా మెరుగుపరుచుకుంటూ విజయవంతమైన వ్యాపారిగా ఎదగవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.